ఒంగోలులో ఈవీఎం వీవీప్యాట్ల చెకింగ్ రీవెరిఫికేషన్ ప్రారంభమైంది. 12 పోలింగ్ బూతుల్లోని వీవీప్యాట్లను రీవెరిఫికేషన్ చేస్తున్నారు అధికారులు. ఈ నెల 24 వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఉదయం 10 నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఈవీఎంల రీవెరిఫికేషన్ ఉంటుంది. ఇందులో ఈవీఎంలలో అవకతవకలు జరిగాయంటూ ఇటీవలే ఈసీని ఆశ్రయించారు బాలినేని. దీంతో రీవెరిఫికేషన్ చేయాలంటూ 5,66,000 ఫీజు కూడా చెల్లించారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు 6 రోజుల పాటు ఈ రీవెరిఫికేషన్ జరగనుంది. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మొత్తం 26 మంది పోటీ చేయగా టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ విజయం సాధించారు. నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా 34,060 ఓట్ల భారీ మెజార్టీతో గెలిచారు. అయితే ఒంగోలులో 12 పోలింగ్ బూతులపై అనుమానం వ్యక్తం చేస్తూ రీవెరిఫికేషన్ చేయాలంటూ వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసులరెడ్డి 5,66,000 రూపాయలు చెల్లించారు. దీంతో ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు చేశారు కలెక్టర్ తమీమ్ అన్సారియా. రీవెరిఫికేషన్ ప్రక్రియ స్టార్ట్ అయింది. ఒంగోలులోని భాగ్యనగర్ గోడౌన్లో మాక్ పోలింగ్ నిర్వహిస్తున్నారు. ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు వారి ప్రతినిధుల సమక్షంలో ఈ మాక్ పోలింగ్ జరుగుతోంది. ఒంగోలు నియోజకవర్గంలోని 6, 26, 42, 59, 75, 76, 123, 184, 192, 199, 245, 256 ఈ పోలింగ్ కేంద్రాల్లో ఉన్న ఈవీఎంలకు రీవెరిఫికేషన్లో భాగంగా మాక్ పోలింగ్ నిర్వహిస్తున్నారు. రోజుకి 2 పోలింగ్ బూతుల చొప్పున 12 సెంటర్లలోని ఈవీఎంలను పరిశీలిస్తారు. కలెక్టర్ తమీమ్ అన్సారియాతో పాటు సంబంధిత అధికారులు, బీహెచ్ఈఎల్ ఇంజనీర్ల సమక్షంలో ఈ ప్రక్రియ జరుగుతోంది.